హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల డెబ్భై మూడవ నామం, నాలుగు అక్షరాల నామం సిద్ధమాత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చూసుకున్నప్పుడు ఓం సిద్ధమాత్రే నమః అని చెప్పుకోవాలి. సిద్ధులను రక్షించేటువంటి తల్లి సిద్ధమాత. రక్షకత్వాత్ మాత అంటే ఆ తల్లి ఎవరికి సిద్ధి ఇవ్వాలా అని ఆలోచించి వాళ్ళని ఎంచుకుంటుంది. అలా ఎంచుకుంటేనే సరి అయిన గురువు వచ్చి విద్య ఇస్తారు. దైవం మానుష రూపేణ అంటే ఇది అర్థం. ఈ విధంగా వచ్చినటువంటి గురువు మనల్ని సంస్కరిస్తాడు. సిద్ధులకు నియామకురాలైనటువంటి తల్లి సిద్ధ విద్యారూపంగా వచ్చింది. వచ్చిన తర్వాత వెంటనే సాధన చేసినటువంటి సిద్ధునికి అమ్మవారే తల్లిగా అనుగ్రహించింది. కనుక అమ్మవారిని సిద్ధమాత అని చెప్పి మనం పిలుచుకోవచ్చు. ప్రతి ఉపాసకుడు అమ్మవారి బిడ్డే. బాలభావానుసారేణ మమేదం హి విశిష్టేతం మాతృవాత్సల్య సదృశం త్వయాదేవి విధీయాతం అంటారు. అంటే మొత్తం పూజంతా చేశాక ఈ మాట ఉపాసకుడు చెప్తాడు. అంటే అమ్మా, నేనేదో చిన్నపిల్లాడిలాగా పూజ చేశాను, చిన్నపిల్లాడు ఏదన్నా తప్పు చేస్తే తల్లి ఎలా అయితే సర్ది చెప్తుందో అలా సర్దుకో తల్లి, నన్ను అనుగ్రహించు అని చెప్పి మనం అనుకుంటాం. పిల్లలు ఆడుకునేటప్పుడు రకరకాల లక్క పిడతలన్నీ పెట్టుకొని అమ్మ వంట చేశాను అని చెప్పి ఉత్తుత్తు కూరల్ని ఉత్తుత్తి అన్నాన్ని మన చేతిలో పెట్టి బాగుందా అంటాడు. వెంటనే ఆ తల్లి కూడా చాలా సంతోషంతో బా ఎంత బాగుందో అబ్బాయి అంటుంది. అట్లా అమ్మ ముందు మనం పిల్లలమే. ఈ అజ్ఞాన దశను మనం ఒప్పుకోవాలి. మనం అజ్ఞానంతో చేస్తూ ఉంటే ఆ తల్లికి ప్రేమ పుట్టి అనుగ్రహిస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, కావాలని తప్పు చేస్తే అమ్మ అనుగ్రహిస్తుంది కాదు, పొరపాటున తెలియక చేసిన వాటిల్లో ఆ పొరపాట్లు ఎంచకుండా దాంట్లో ఉన్న మన భక్తి భావాన్ని పెంచుతుంది. అంతేగాని నేను పొరపాటు చేశాను నువ్వు నన్ను అనుగ్రహించు అని చెప్పి ఆమెను అడగకూడదు. ఉపాసించే వాళ్ళకి అసలు ఎవరయ్యా దిక్కు అంటే ఆవిడ తల్లిలాగా దిక్కుగా ఉంటానని చెప్తుంది లలితాంబ. ఏ సిద్ధి ఎవరికి ఇవ్వాలన్నా సరే ఆవిడే ఆధనంలోనే ఉంది కనుక ఆవిడ సిద్ధేశ్వరి. మాత అంటే కారణమైనటువంటి తల్లి. సిద్ధులు ఆవిడ నుంచే వస్తాయి కనుక సిద్ధులకి తల్లి. సిద్ధి వల్ల మనకు వచ్చేది ఒక శాశ్వతమైనటువంటి స్థితి. ఆ శాశ్వతమైనటువంటి ధర్మం, దానివల్ల కలిగినటువంటి యశస్సు ఆ సిద్ధి యొక్క లక్షణాలుగా చెప్పుకుంటాం.
ఈ సిద్ధమాత అనుగ్రహం వల్లనే మనలో అపౌరుషమైనటువంటి వేద జ్ఞానానికి సంబంధించినటువంటి కేంద్రాలు ప్రచోదితమవుతాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఎలా మాట్లాడాలో అవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. యాదేవి సర్వభూతేషు వాక్కురూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మనం ఎప్పుడు ఎలా ఏది మాట్లాడాలి, మన బుద్ధి ఎప్పుడు ఎలా ఏది ప్రచోదనం అవ్వాలి అనేది ఆ తల్లి చేతుల్లో ఉంటుంది. కాబట్టి అవన్నీ మానవ దానివల్ల మానవ జన్మలో రావాల్సినటువంటి మార్పులన్నీ తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అమ్మని సిద్ధమాత అని చెప్పి మనం చెప్పుకోవాలి. సమస్త మానవ జన్మలోనే సమస్త విజ్ఞానాన్ని హేతుబద్ధంగా తెలుసుకోవడానికి అమ్మ అవకాశం కల్పిస్తోంది. అందుకని అమ్మని మన సిద్ధులన్నిటికీ కూడా సిద్ధి ప్రసాదానికి అనుగ్రహ ఆగ్రహాలకు సంబంధించినటువంటి తల్లి. ఆ తల్లి దగ్గర అనుగ్రహాన్ని కోరుకుంటూ చిన్నపిల్లలు తప్పు చేస్తే ఎలా తల్లి కాపాడుతుందో సాధకుడు చేసేటువంటి పొరపాట్లను కూడా తల్లి అలా కాచుకుంటుంది. అమ్మ మాతృస్వరూపురాలు ఆ సిద్ధమాత అని. అందుకే అమ్మని మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం సిద్ధమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.